సంబంధం అనేది మంచిగా ఉంటుంది ఈ రోజు రాశి వారికి నరాల బలహీనత సమస్యలు ఎక్కువగా వేధిస్తాయి మరియు పార్కింగ్ సెన్స్ సమస్యలతోటి బాగా బాధపడుతూ ఉంటారు ఆనందం పెంచుకోవడం ద్వారా ఇలాంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు ఈ రాశి వారు ఎక్కువగా చూస్తున్నట్లయితే గనక ఆత్మ ధైర్యాన్ని పెంచుకోవాల్సి ఉంటుంది ఎక్కువగా మరి ఈ రోజు ఉల్లాసంగా ఉండే ప్రయత్నాలు చేస్తే ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది మరి ఈ రోజు మరి చక్కగా కాస్త నడకకు వెళ్లినట్లయితే కనుక రిలాక్స్ గా ఫీల్ అవుతారు ఈ రోజు రాసి వారు వ్యాపారాలలో కొంత జాగ్రత్త వహించాలి ఎలాంటి అజాగ్రత్త తీసుకున్నా కూడా నష్టం ఇచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ముఖ్యమైన విషయాలలో మాత్రం తొందర పాటను నివారించాల్సి ఉంటుంది సౌకర్యవంతమైన వేకంతో ముందుకు సాగాలి మరియు ఈ రోజు వినయాన్ని కాపాడుకోవాలి కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండే ప్రయత్నాలు మాత్రమే చేయాలి కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాలి రాసి వారు అప్పుడు మాత్రమే మేలు కలుగుతుంది ఉన్నటువంటి దోష నివారణ కొరకు మరి ఈ రోజు ఈ మాత్రం ఐదు కాయలను తీసుకుని వాటిని ఎరుపు రంగు బట్టలో ఉంచేసి మూటగా కట్టి దానికి ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసేసి ఆ యొక్క ఎరుపు రంగు మూటను చక్కగా ఇంటి గుమ్మ ముందు వేలాడదీయటం వలన ఏదైనా దోషాలున్నా కూడా తొలగించబడతాయి చక్కగా మంచి ఫలితాలను అనేవి పొందగలుగుతారు మీకు ఉన్నటువంటి అన్ని సమస్యల నుండి కూడా మీరు బయటపడేటటువంటి సామర్థ్యం అనేది మీలో రావడం జరుగుతుంది అంటే మీ ఇంట్లో నుంచి మొత్తం నెగిటివ్ బయటకు వెళ్ళిపోతుంది ఇక కేవలం పాజిటివిటీ అందడం వలన మీరు మెరుగైన ఫలితాలు అప్పుడు మాత్రమే అందుకోగలుగుతారు చక్కని ప్రతిఫలము కూడా మీరు అందుకోవడానికి మీరు ఈ రోజు రెడీగా ఉంటారు మీకు ఎటువంటి నెగిటివ్ దర్జకుండా ఉంటుంది ఈ రోజు వృత్తి చేసే ప్రయాణాలు మాత్రము మరి ఈ రోజు సమస్యాత్మకంగా కాకుండా జాగ్రత్త పడాలి మరి జాగ్రత్త పడాల్సి ఉంటుంది ఇది మాత్రం గుర్తించాలి ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రము మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది ఇక ఈ రోజు కీలక విషయాల్లో కూడా మీ సొంత నిర్ణయాలు మేలు కలిగిస్తాయి బుద్ధిబలం తోటి ఈ రోజు చేపట్టిన పనులన్నీ కూడా ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి కుటుంబ కలహాలు మనశ్శాంతి లేకుండా చేస్తాయి కాబట్టి కుటుంబ కలహాలు జరగకుండా ఉండటానికి మీరు కోపాన్ని నియంత్రించుకోవాలి సర్దుబాటు ధోరణతో ఉంటేనే మంచిది ఇక కార్యసిద్ధి వల్ల మేలు కలుగుతుంది కార్యసిద్ధి హనుమ హనుమ ఆరాధన తోటి హనుమాన్ ఆరాధన తోటి మీకు మెరుగైనటువంటి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి అంతే విధంగా ఉంది ఇక ఈ రోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే గనక తొంభై మూడు మరియు లక్కీ కళ నారింజ ప్రతిరోజు ఈ విధంగా రాసు ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో